దేవుడు పక్షమున ఉండగా ఎన్ని రానివ్వండి కదా, ఎన్ని సంభవించండి, అయితే దేవుడు మన పక్షమున ఉండగా ఉన్నాడు. దేవుడు మన పక్షమున, నువ్వు ఉన్నా ఉండిపోయినా కదా, దేవుడు మన పక్షమున ఉన్నాడు. హల్లెలూయా. అంటే చెప్పండి, దేవుడు నా పక్షమున ఉన్నాడు, నాకు న్యాయము తీర్చువాడు యేసు ప్రభువే. హల్లెలూయా. మనుషులు లేకపోయినా, ప్రభుత్వాలు లేకపోయినా, అధికారులు లేకపోయినా, ఎవరి ఇంట్లో వాళ్ళు లేకపోయినా సరే గుర్తుపెట్టుకోండి, దేవుడు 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 నీ పక్షంగా ఉండి నీకు న్యాయం తీర్చువాడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. దేవుడు మనకు ఏం చేస్తామా? మొదటి మొదటిది తన పక్షంగా ఉన్నాడు, రెండో తన సొంత కుమారుని ఇచ్చాడు, మూడోది సమస్తం మనకి లోపరిచాడు. కాబట్టి ఇంత గొప్ప కార్యం చేసిన దేవుణ్ణి మహిమపరుచుకుంటూ రక్షణలో మనము సంసిద్ధత కలిగి సంపూర్ణతలోకి వచ్చి మనం ఆయన వెంబడించవలసిందిగా, ఆయన రాకడ కోసం మనం ఎదురు చూసే వాళ్ళగా నీతితోనూ భక్తితోనూ స్వస్థ బుద్ధితోనూ మనం బ్రతుకుతుండేవాళ్ళం. మానవ కోటికి ఇదే విధి.